Hi friends, good morning, welcome back to my channel Sameena fashions. అందరు బాగున్నారా అండి? ఈరోజు వీడియో ఏంటంటే ఫాల్ వేయడం అనేది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇలా నేను చెప్పినట్టు వేయడం వల్ల మీకు ఏమవుతుందంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఎంతటి పల్చటి చీరలు కొన్ని వస్తూ ఉంటాయి కదా, ఆ పల్చటి చీరలు వచ్చినప్పుడు అది మనము వేసేటప్పుడు ముందు క్రాస్గా వస్తూ ఉంటుంది. ఫాల్ మొత్తం వేసిన తర్వాత మళ్ళీ క్రాస్గా వచ్చిందని ఇప్పేస్తూ ఉంటాం కదా ఫాల్, అలా బుగ్గల్లాగా వస్తూ ఉంటుంది. కొన్ని కాటన్ శారీస్కి బాగానే వస్తుంది, కానీ పల్చటి చీరలకు మాత్రం క్రాస్గా వస్తూ ఉంటుంది ఫాల్. అలా రాకుండా ఉండాలంటే నేను చెప్పిన పద్ధతిని మీరు ఫాలో అవుతే కనుక ఈజీగా మీరు ఎన్ని శారీస్ అయినా, పల్చటి శారీస్ ఎన్ని వచ్చినా కానీ మీరు వర్క్ చేసుకోవచ్చు, ఈజీగా జిగ్జాగ్ చేయొచ్చు అనమాట. నేను ఇది బయట బోటిక్లో చూశానండి ఈ విధానము. అంతకుముందు నేను కూడా రాంగే కుట్టేదాన్ని. బోటిక్లో చూసిన తర్వాత అర్థమైంది, ఇలా ఆహా ఇలా కుట్టడం వల్ల వీళ్ళు టెక్నిక్ ఏంటంటే సింగిల్ టైంలో ఎన్ని శారీస్ అయినా తీసేస్తారు, అసలు మళ్ళీ ఇప్పడం అనేది ఉండదన్నమాట. శారీ అంత క్రాస్ ఫాల్ అనేది రాదు. ఎందుకంటే చూడండి నేను ఎలా చూపిస్తానో, ఈ విధానం చాలా ఈజీ ప్రాసెస్, మీరు కూడా ఇలాగ ఫాలో అయిపోండి. ఎట్లాంటి శారీస్ వచ్చినా కానీ మీరు జిగ్జాగ్ చేయొచ్చు. పల్చటి చీరలనే కాదు, నేను ఏ శారీస్ పట్టు శారీస్ అయినా కానీ ఈ విధంగానే చేస్తాను. చూడండి, ఇప్పుడు మనం కింద కుట్టు వేసేస్తాం కదా, ఇప్పుడు ఎలా కుడతాను చూడండి. అందరూ ఫాల్ కుట్టేటప్పుడు ఏం చేస్తారంటే మిస్టేక్ ఏంటంటే ఫాల్ అటువైపు తిరి తిప్పేసేస్తారు. నేనేం చేస్తాను, శారీ పైన నుంచే ఫాల్ని కుడతాను. చూడండి, ఫాల్ కిందనే ఉంటుంది, మనకు అర్థమైపోతుంది. అక్కడ ఒక వేలు ఇలా పెడుతూ కుట్టినప్పుడు ఆ కార్నర్కి కరెక్ట్గా మనకి స్టిచ్చింగ్ పడుతూనే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఈ శారీకి కనిపిస్తుంది ఫాల్, కానీ కనిపించకున్నా మనము ఈజీగా ఆ కార్నర్పై కుట్టేయచ్చు. ఎందువల్ల అంటే ఇప్పుడు మనకు టూ సైడ్స్లో మనకు పైన కోర్ కుట్టేసి వస్తాయి కదా ఫాల్స్కి, అప్పుడు మనం అక్కడ వేలు పెట్టినప్పుడు ఏమవుతుంది, మనకు అర్థమవుతుంది అక్కడ ఫాల్ ఉంది, ఆ ప్లేస్లోనే కుట్టుపడాలి అనేది మనకు కుడుతుంటే అర్థమైపోతుందండి. చాలా శారీస్ చేశాను కదా నేను, ఎక్కడ కూడా తేడా రాదు. మనం పైనుంచి కుట్టినా కానీ కింద ఫాల్ కార్నర్ నుంచి కరెక్ట్గా మీకు కుట్టు పడుతుంది అనమాట. ఇలా చేయడం వల్ల ఏంటంటే పైన అసలు క్రాస్ అనేదే రాదు, ఫాల్ అసలు క్రాస్ రాదు. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫాల్ని వెనక తిప్పేసి వేస్తారు కదా, అప్పుడు వెనక నీట్గానే అనిపిస్తుంది, కుట్టినంతసేపు వెనక ఫాల్ నీట్గా వచ్చింది మనకి అని అనిపిస్తుంది. తిప్పిన తర్వాత చూస్తే పల్చటి శారీస్కి అయితే పైన అంతా క్రాస్, మొత్తం క్రాస్ వచ్చేస్తుంది శారీ. అలా క్రాస్ వచ్చినప్పుడు మళ్ళీ ఇప్పదీసి మళ్ళీ కుట్టడం ఇది చాలా ఇబ్బంది అండి. నేను ఫస్ట్ అలాగే కుట్టాను. ఒకసారి బోటిక్లో వెళ్ళినప్పుడు పనితో ఒకసారి చూసాను అనమాట, పని మీద వెళ్ళాను ఒకసారి. వాళ్ళు కుడుతుంటే అరే ఇలా ఎలా కుడుతున్నారు వీళ్ళు అని క్వశ్చన్ వేస్తే వాళ్ళు అన్నారు, ఈ ఏముంది అక్కడ మామూలుగా మనకి స్పర్శతో అర్థమైపోతుంది కింద ఫాల్ ఎక్కడి నుంచి వస్తుంది అనేది. ఆ వేలు మనం పెడతాం కదా కార్నర్కి, ఆ కార్నర్పై కరెక్ట్ కుట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు వాళ్ళు. దీనివల్ల అంటే బోటిక్ స్టైల్లో కుట్టడం వల్ల మనకేంటంటే ప్రాబ్లం ఉండదన్నమాట. ఇప్పుడు చాలామంది యూట్యూబ్లో చూపించారు ఫాల్ వేయడము, అందరూ కూడా వెనక నుంచే తిప్పేసేస్తున్నారు ఫాల్ ఉన్న సైడ్ నుంచి. అలా ఎప్పుడు వేయొద్దండి. నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇలాగే ట్రై చేస్తున్నా. ఏ శారీ కూడా నేను మళ్ళీ ఇప్పదీసి కుట్టడం అనేది జరగలేదు ఇంతవరకు. మీరు కూడా ఇలా నేర్చుకున్నారంటే ఈజీగా ఈజీగా స్టిచ్ చేయొచ్చు. మీరు పల్చటి చీరలు పది వచ్చినా కానీ ఒక టెన్ మినిట్స్కి ఒక ఫాల్ అయిపోతుంది కదా మనకి. మనం టెన్ శారీస్ ఈజీగా ఇలా చేస్తే కనుక జిగ్జాగ్ చేసుకోవచ్చు మనము. ఒక పిన్ పెట్టాల్సిన అవసరం లేదు. కొంతమంది పిన్స్ పెట్టి చూపిస్తున్నారు, ఏది పెట్టినా లేకపోతే టాకా వేసి కుట్టుకుంటారు కొంతమంది పల్చటి శారీస్కి. ఏది వేసినా కానీ అది ఇబ్బందితో కూడిన పని. ఇలా వేయడం వల్ల ఏంటంటే మీకు కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది. మీరు చూడండి, కంప్లీట్ అయిన తర్వాత వెనక కూడా చూపిస్తాను నేను. ఇప్పుడు ఇదంటే కొంచెం కనిపిస్తుంది, కనపడే శారీ కూడా మనం పట్టు చీరలకైతే ఏం కనపడదు కదా బ్యాక్ ఎలా ఉంది అనేది. అయినా కానీ కార్నర్ నుంచి కరెక్ట్గా కుట్టుబడుతుంది. మీరు ఒకటి రెండు శారీస్ ఇట్లా ప్రాక్టీస్ చేయండి, మీకు అర్థమైపోతుంది. ఇది చాలా పర్ఫెక్ట్ మెథడ్ అనమాట, బోటిక్ మెథడ్ ఇది. ఇంట్లో కుట్టే వాళ్ళు ఎవరైనా కానీ వెనక తిప్పేసేస్తారు ఫాల్, అది రాంగ్ మెథడ్ అండి, అది కరెక్ట్ ఫినిషింగ్ రాదు. చూడండి ఎంత నీట్గా వస్తుంది. ఇలా ఎంతమంది కుడతారనేది చెప్పండి నాకు కామెంట్స్లో. నేనైతే ఎప్పటి నుంచో ఇలాగే కుడుతున్నాను. యూట్యూబ్లో చాలామంది చూపించిన వీడియోస్ చూశాను నేను, కాకపోతే వాళ్ళు ఈ పద్ధతిలో ఎవరు కుట్టట్లేదండి. నేను కట్ వర్క్ కూడా చూపించాను. కట్ వర్క్ ఎప్పుడో నేను సిక్స్ మంత్స్ బ్యాకే చూపించాను. నేను చూపించే మెథడ్ అది చాలా ఈజీ మెథడ్. కానీ మొన్న ఒకరు చూపించారండి, నాదే అది సేమ్, కాకపోతే వాళ్ళు క్యాప్షన్ వేరు పెట్టారు. సర్లేండి, ఎవరిది వాళ్ళ స్టైల్ ఉంటుంది. నేనైతే నా వరకు నేనే ఫస్ట్ చూపించాను యూట్యూబ్లో అయితే. కట్ వర్క్ కూడా ఒకసారి నా వీడియోస్ వెనక వెళ్ళి చూడండి, కట్ వర్క్ నేను ఎంత ఈజీగా చేశాను అనేది. చూడండి ఎంత నీట్గా వచ్చింది ఫాల్. చూడండి వెనక తిప్పేసి చూపిస్తాను, ఎంత నీట్గా ఉంది చూడండి. ఏదైనా కానీ మనం స్టిచ్చింగ్ నీట్గా చేస్తే ఎవరైనా మనకి ఇస్తారండి. ఓకే బాయ్ ఫ్రెండ్స్, రేపటి వీడియోలో కలుసుకుందాము. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.